నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. గాండ్లపెంట మండలం కటారుపల్లి గ్రామములో అంగరంగ వైభవంగా జరిగిన వేమన ఉత్సవాలలో సాంస్కృతిక కార్యక్రమాలు చేసిన చిన్నారులను వేమన పీఠాధిపతులు నందవేమారెడ్డి ఆధ్వర్యంలో ఆర్డీఓ వివిఎస్ శర్మ, ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయ ఎగ్జిక్యూటివ్ అధికారి శ్రీనివాసులు రెడ్డిలు చిన్నారులను సత్కరించారు.
కొట్టాల్సిందే. సో అయ్యప్ప స్వామి గెటప్ వేసినందుకు కూడా మీరు చప్పట్లు కొట్టాల్సినదే. ఎందుకంటే వీళ్ళల్లో నాకు తెలిసి చాలా ఈ అమ్మాయి ఒక్కటే వేసింది అయ్యప్ప స్వామి. సో ఆ అమ్మాయికి కోరిక అనమాట, అందుకే తను కూడా వేసింది. కాబట్టి మరొకసారి గట్టిగా చప్పట్లు. అలాగే ఇందులో స్పెషల్ ఒకటి ఉంది. నీ పేరు ఏంటన్నా?
దేవనే.
దేవని.
భవిష్య.
భవిష్య.
నిధి.
నిధి. ఏం నిధి? నీ పేరు?
పావకి.
పావకి. నీ పేరు?
కృతిక.
కృతిక.
పావని.
పావని. నీ పేరు?
అఫాన్. అఫాన్.
ఏం పేరు?
అఫాన్.
నాకు వినపడలా.
అఫాన్. అఫాన్.
వినపడిందా మీకు ఎవరికన్నా? గత మూడు సంవత్సరాలుగా కదిర్లో ఉంది. అయితే గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ అకాడమీ కదిర్లో రన్ చేస్తుంది. సో మా ఊరు సొంత ఊరు సాదులోళ్ళపల్లి, కటారుపల్లి పంచాయతీ. అయితే మొట్టమొదటిసారిగా ఇలాంటి కార్యక్రమాలు చేయడము యాదృచ్ఛికంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మన మనూస్ డ్యాన్స్ అకాడమీ ద్వారా స్టార్ట్ కావడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. అయితే ఈ మనూస్ డ్యాన్స్ అకాడమీ ద్వారా ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ జిల్లాలో కాదు, జాతీయ స్థాయిలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. మనం ఎప్పుడూ చూసేటటువంటి ఢీ షోలో అయితేనేమి, శ్రీదేవి డ్రామా కంపెనీ అయితేనేమి, అలాగే తిరుపతి, మహాబలిపురం తమిళనాడు, ఉత్తరప్రదేశ్ షహరన్పూర్, అలాగే పంజాబ్ సిటీ యూనివర్సిటీ.
ఇప్పుడే విచ్చేశారు, వాళ్ళు రెడీ అవుతున్నారు. కాబట్టి మీ అందరికీ దయచేసి మీరు కాస్త వెనక్కి వెళ్ళగలిగితే నాకు కొంచెం ఇంకొంచెం బాగుండాలి. సో కొంచెం స్పీకర్లకి మనం కొంచెము అవకాశం కలిగిస్తేనే సౌండ్ బయటికి వెళ్తుంది. కటారుపల్లి వాళ్ళు అందరూ వస్తారు. సో రాముడు వచ్చాడా? రాముడు వచ్చే ముందు రామరాజ్యం ఉంది. ఆ రామరాజ్యం
ధర్మవరం శ్రీ లలిత నాట్య కళానికేతన్ బాబు బాలాజీ శిష్య బృందం.
చివరి పర్ఫార్మెన్స్.
కళా బృందం గురించి చెప్పండి.
మేము ధర్మవరం లలిత నాట్య కళానికేతన్ బాబు బాలాజీ శిష్య బృందం అండి. మేము ఇక్కడ ఈరోజు వేమన బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడానికి ఇక్కడ ధర్మవరం నుంచి రావడం జరిగింది. ఈరోజు భరతనాట్యం, కూచిపూడి నాట్యాలను స్వామి ముందు ప్రదర్శించబోతున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కమిటీ వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
ఈ రోజు కోసం యావత్తు భారతదేశం అంతా ఈ రోజు ఆ రామనామంలో తరించిపోతూ ఉంటారు. సో అందులో భాగంగా మనం ఒకసారి గట్టిగా.
మీ పేరు చూసారా, వాళ్ళ పేరు కూడా మర్చిపోయినారు. సో గెటప్ లోకి వెళ్ళగానే సో వారి గెటప్కి ఒకసారి మనం గట్టిగా చప్పట్లు కొడితే వాళ్ళ పండగ చేయడానికి మరొక బృందం రెడీ.
చేస్తున్నందుకు ప్రధానమైనటువంటి కారణం మన తుంగ నందవేమారెడ్డి గారు. ఈ కార్యక్రమాన్ని అంటే నేను గతంలో ఈ పంచాయతీ వాస్తవుని అయినప్పటికీ, నా పేరు డాక్టర్ మనోహర్, నేను కటారుపల్లి పంచాయతీలో ఉన్నటువంటి సాదులవాండ్లపల్లి గ్రామం మాది. మా తాత పేరు దాసన్న గారు. సో వారి యొక్క కళా అభీష్టం మేరకు నేను కూడా కళాకారునయ్యాను. నా నుంచి మనోజ్ డాన్స్ అకాడమీ స్థాపించి దాదాపుగా ట్వంటీ టూ ఇయర్స్ అవుతుంది. ఈ ట్వంటీ టూ ఇయర్స్లో దాదాపుగా ఆల్ ఓవర్ ఇండియాలో పర్ఫార్మెన్స్లు ఇచ్చాము. మీ అందరూ ఢీ షోలో అయితేనేమి, శ్రీదేవి డ్రామా కంపెనీలో అయితేనేమి, అలాగే Chandramukhi two pre release event, Saindhav, Japan, ఈ విధంగా అన్ని షోలలో కూడా చేశాము. డాన్స్ కర్ణాటక డ్యాన్స్ ఈ విధంగా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు చాలా మంది కూడా అందులో పర్ఫార్మెన్స్ ఇచ్చి ఉన్నారు. అంతేకాకుండా వీరు దగ్గరలో మీకు కొన్ని సినిమాలలో కూడా కనిపిస్తారు. ఆల్రెడీ కొంతమంది సెలెక్ట్ అయి ఉన్నారు. సో ఇంతటి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు అందిస్తున్నటువంటి తుంగ వేమారెడ్డి నందవేమారెడ్డి గారికి మనోజ్ డాన్స్ అకాడమీ నుంచి ఇలాంటి కార్యక్రమాలు చేయడం వలన గతంలో ఎక్కడైతే స్త్రీని పూజింపబడతారో ఆరాధింపబడతారో ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పేసి విన్నాను. అంతేకాకుండా గతంలో మన రాజు ఎక్కడైతే కళను అని చెప్పేసి ఎంతో మంది మనకు చూపించారు. అందులో మన ప్రాంతాన్ని పరిపాలించినటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంతో మంది కళాకారులను ఇక్కడ ప్రోత్సహించినారు. అదే విధంగా ఈ కటారు పంచాయతీలో ఈ కటారుపల్లి పంచాయతీలో యోగివేమన గారి ఉత్సవాలు ఇంత ఘనంగా, అంటే మొట్టమొదటిసారిగా గతంలో నేను చూసినట్టు ఇక్కడ ఆర్కెస్ట్రా కార్యక్రమాలు మాత్రమే ఉండేవి. అయితే మన భారతీయ సంస్కృతిలో భాగంగా సాంప్రదాయాల్ని మనం ఇక్కడ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా ఇంతటి కూచిపూడి ఆ, అలాగే సాంప్రదాయమైనటువంటి నృత్యాలు మాత్రమే చేయాలని చెప్పేసి మంచి ఒక స్టెప్ తీసుకున్నటువంటి మన తుంగ నందవేమారెడ్డి గారికి ఈ సందర్భంగా ఒక కళాకారుడిగా, ఈ ప్రాంతవాసిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you, thank you so much sir.
అది అది సంస్కారం అది. లాస్యప్రియ చూడు. నెక్స్ట్ భ్రమర, నెక్స్ట్ భ్రమర రిజ్వాన్. అక్కడ చూడమ్మా, భ్రమర భ్రమర బాగా ఇది చేస్తారు. అవుతుంది సార్, సార్ చేయండి. రిజ్వానా రిజ్వానా
కళకి కళకి మతము, కులము, జాతి ఉండదు. మనిషి యొక్క భాష, ఆలోచన మంచి అయితే చాలు, ఎదురువారికి అర్థమైతే చాలు. అంత మంచి ఏ కళ భాషకి ఉండదు. కళకి ఏ భాషకి కూడా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ మనం మానవులు. మనిషి మరో మనిషిని అర్థం చేసుకుంటేనే మనకు అన్ని భాషలు వచ్చినట్టే. అర్థం చేసుకోలేనప్పుడు ఎన్ని భాషలు వచ్చినా మనం మనిషి చదువులేనట్టే లెక్క. సో ఈ అమ్మాయికి ఇంత చిన్న వయసులోనే చక్కగా ఈ యొక్క అమ్మవారు, ముఖ్యంగా సరస్వతి అమ్మవారి యొక్క కళ ఏదైతే వి- విద్య రూపంతో పాటు ఒక సంస్కృత ప్ర ఈ విధంగా ప్రదర్శించినందుకు ఆమెకు మీ అందరి తరఫున ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు దిగిపోయింది ఆ బండి, ఆరోగ్యం బాగలేక జ్వరం జ్వరం వచ్చింది. ధ్రువ ధ్రువ సీత.
మా institute Kuchipudi dancer Guinness World Record నుంచి పన్నెండు నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ రికార్డ్స్ సాధించింది. ముప్పై నాలుగు బిరుదులు సాధించినటువంటి నాట్యమయూరి నా కూతురు చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాను. తను కూడా మా ఇన్స్టిట్యూట్ లో కూచిపూడి డాన్సర్ అండి, రామలాలిత్య.
మా institute Kuchipudi dancer Guinness world record నుంచి పన్నెండు నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ రికార్డ్స్ సాధించింది. ముప్పై నాలుగు బిరుదులు సాధించినటువంటి నాట్య మయూరి నా కూతురుని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాను. తను కూడా మా ఇన్స్టిట్యూట్ లో కూచిపూడి డాన్సర్ అండి, రామలాలిత్య.
నా బాబు బాబు కొంచెం వెనక్కి రా.
Thank you so much sir.
తీసుకో, అప్పుడే ఆఫ్ చేసా.